హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. సో రీసెంట్గా జరిగినటువంటి ఏపీడిఎస్సి 2025లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి వచ్చినటువంటి సోషల్ పేపర్ అండి ఇది. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్, ఈ బిట్స్ అన్నీ కూడా ఇప్పుడు జరగబోయేటువంటి టెట్కి యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భూమి తన అక్షంపై తాను తిరగడానికి ఒకరోజు సమయం తీసుకుంటుంది. తన చుట్టూ తాను తిరగడానికి అంతే సమయం తీసుకునే ఇంకొక గ్రహం ఏది? సో తన చుట్టూ తాను తిరగడానికి కూడా ఒకరోజు సమయం తీసుకునేటువంటి ఇంకొక గ్రహం ఆప్షన్ 2 అంగారకుడు లేదా కుజుడు. శుక్రుడు ఈ గ్రహాన్ని మార్నింగ్ స్టార్, ఈవినింగ్ స్టార్ అని పిలుస్తారు. నెక్స్ట్ బుధుడు గ్రహాలన్నింటిలో అతి చిన్న గ్రహం. నెక్స్ట్ బృహస్పతి గ్రహాలన్నింటిలో అతిపెద్ద గ్రహం బృహస్పతి. నెక్స్ట్ వన్, సుమారు ఎన్ని సంవత్సరాల క్రితం సౌర కుటుంబం ఆవిర్భవించినట్లు శాస్త్రవేత్తలు అంచనా వేశారు? ఆన్సర్ ఆప్షన్ 2 4.6 బిలియన్ సంవత్సరాల క్రితం సౌర కుటుంబం ఆవిర్భవించినట్లు శాస్త్రవేత్తలు అంచనా వేశారు. నెక్స్ట్ వన్, పటంలోని వివరాలను చదవడానికి లేదా అర్థం చేసుకోవడానికి ఉపకరించే అంశాలు లేదా చిహ్నాలను కలిగి ఉండే పట్టికను ఇలా అంటారు. Answer option 4 legend. Next one, ప్రపంచంలో పులులు సింహాలు రెండూ ఉన్న ఏకైక దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 భారతదేశం. నెక్స్ట్ వన్, ప్రస్తుత భవిష్యత్ తరాల కోసం ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పర్యావరణ వ్యవస్థలను కాపాడటం కోసం సహజ సిద్ధంగా ఏర్పాటు చేసిన ప్రాంతాన్ని ఇలా పిలుస్తారు. Answer option 3 national park. Next one, 2004లో సంభవించిన సునామీలో ముంపుకు గురైన ఇందిరా పాయింట్ ఈ దీవిలో ఉంది. ఆన్సర్ ఆప్షన్ 1 నికోబార్ దీవి. ఇందిరా పాయింట్ అనేది నికోబార్ దీవిలో ఉంది. భారతదేశానికి దక్షిణాన ఉన్నటువంటి చిట్ట చివరి ప్రాంతం కూడా ఇందిరా పాయింట్.
నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. సో ఇక్కడ పర్వత శిఖరాలు వాటి యొక్క హైట్ అయితే ఇవ్వడం జరిగింది. కాంచనగంగా 8598 మీటర్లు. నెక్స్ట్ నంగ పర్బత్ 8126 మీటర్లు. నందాదేవి 7817 మీటర్లు. కామెట్ 7756 మీటర్లు. Answer option 3. ఇందులో సరికాని జతను గుర్తించండి. ఇక్కడ నదులు వాటి యొక్క ఉపనదులు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో సరికాని జత ఆప్షన్ 4 నుబ్రా నర్మదా. చంబల్ అనేది గంగా నది యొక్క ఉపనది, తుంగభద్ర కృష్ణా నదికి ఉపనది, లోహిత్ బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనది. నెక్స్ట్ వన్, భారత ప్రధాన భూభాగం యొక్క దక్షిణ చిట్ట చివరి ప్రదేశం నుండి ఉత్తరాన చిట్ట చివర ప్రదేశం వరకు గల మొత్తం పొడవు ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 3214 కిలోమీటర్లు. సో భారత భూభాగానికి సంబంధించి ఉత్తర దక్షిణాల మధ్య దూరము 3214 కిలోమీటర్లు. నెక్స్ట్ ఈస్ట్ వెస్ట్ అంటే తూర్పు పడమరల మధ్య దూరం 2933 కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, మన జాతీయ చిహ్నంలో కనిపించని నాలుగవ సింహం దీనికి ప్రతీక? ఆన్సర్ ఆప్షన్ 2 గౌరవం. నెక్స్ట్ వన్, టూటి ఈ హింద్ భారతదేశపు చిలుకగా ప్రసిద్ధి చెందినవారు? భారతదేశపు చిలుకగా ప్రసిద్ధి చెందినది option 2 Amir Khusrau. Next one, Reddy రాజుల మొదటి రాజధాని. రెడ్డి రాజుల యొక్క మొదటి రాజధాని option 4 Addanki. Next one, Hindustan Socialist Republican అసోసియేషన్ను 1928లో ఇచ్చట స్థాపించారు. Answer option 3 Delhi. Next one, భారతదేశంలో జరిగిన గిరిజన తిరుగుబాట్లకు సంబంధించి సరైన వరుస క్రమాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 కోలులు, సంతాలులు, బస్తరులు, వర్లీలు.
నెక్స్ట్ వన్, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు వ్యతిరేకంగా ప్రస్తుత పరిస్థితులలో భారతదేశాన్ని ఒక జాతిగా నిర్మించడమే మన అతి ప్రధాన అవసరమని అన్న వ్యక్తి ఎవరు? Answer option 4 Sardar Vallabhbhai Patel. Next one, L'Ami du Peuple అనేది ఫ్రాన్స్ దేశంలోని ఒక లామీ do people అనేది ఫ్రాన్స్ దేశంలోని వార్తాపత్రిక. Answer option 2. Duma అనేది ఈ దేశపు parliament. Answer option 4 Russia. Next one, యూదుల ప్రార్థనా మందిరం. యూదుల యొక్క ప్రార్థనా మందిరం ఆప్షన్ 3 సినగాజ్. నెక్స్ట్ వన్, ముండురకు ప్రజలు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. ముండురకు ప్రజలు బ్రెజిలియన్ అమెజాన్ ప్రాంతంలో నివసిస్తున్నారు. Answer option 1. Next one, సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ 3 అంబోసెలి జాతీయ ఉద్యానవనం సూడాన్ అనేది సరికాదు. నెక్స్ట్ వన్, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జర్మన్ గణతంత్ర ప్రజాస్వామ్యం ఈ దేశ ప్రభావం కిందకు వెళ్ళింది. Answer option 2 USSR. Next one, 1948లో రాజకీయ కార్యక్రమాన్ని త్యజించి నిజమైన సంస్థాగత పని మీద దృష్టి కేంద్రీకరించాలని నిర్ణయించిన సంస్థ లేదా పార్టీ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 అఖిల భారత హిందూ మహాసభ. నెక్స్ట్ వన్, కాంగో వీరి వలస ప్రాంతం కిందకు వస్తుంది. కాంగో అనేది బెల్జియం వలస పాలిత ప్రాంతం కిందకు వస్తుంది. Answer option 2. Next one, Punjab ప్రాంతానికి పరిమితమై సిక్కుల కోసం ప్రత్యేకంగా పనిచేస్తూ గురుద్వారాల ఆధారంగా సంఘటితమై ఉన్న పార్టీ ఏది? Answer option 3 Shiromani Akali Dal. Next one, A Nigeria France నుండి అక్టోబర్ 1, 1963న స్వాతంత్రం పొందింది. బి నైజీరియా యువ ఉద్యమ స్థాపకుడు ఎనమ్ది అజికివే. పైన పేర్కొన్న వాక్యాల నుండి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇక్కడ ఏ అనేది సరైనది కాదు, బి అనేది సరైనది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4.
నెక్స్ట్ వన్, సభకమి అధ్యక్షత వహించిన బౌద్ధ సంగీతి ఏది? సభకమి అధ్యక్షత వహించిన బౌద్ధ సంగీతి ఆప్షన్ 3 రెండవ బౌద్ధ సంగీతి. నెక్స్ట్ వన్, భారతదేశంలో పోర్చుగీసు ఆధిపత్యానికి పునాదులు వేసిన వ్యక్తి ఎవరు? భారతదేశంలో పోర్చుగీసు ఆధిపత్యానికి పునాది వేసినటువంటి వ్యక్తి option 4 Alfonso de Albuquerque. Next one, క్రింది వాటిలో సరికాని జత. ఇందులో సరికాని జత ఆప్షన్ 2 ఆండాల్ శివభక్తురాలు అని ఇవ్వడం జరిగింది. సో ఈమె విష్ణు భక్తురాలు. ఇందులో సరికానిది ఆప్షన్ 2. ఆళ్వారులు అంటే వైష్ణవ భక్తులు, బసవన్న వీరశైవం, తుకారం విఠోబా భక్తుడు. వైష్ణవ భక్తులను ఆళ్వార్లు అని పిలుస్తారు, శివభక్తులను నాయనార్లు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, దౌలతాబాదు సమీపంలో జహాన్ పనా అనే కొత్త పట్టణాన్ని నిర్మించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Answer option 1 Muhammad bin Tughlaq. Next one, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఘట్టమెలాట అశోకుని విగ్రహం ఈ శిల్పకారునికి సృష్టి. Answer option 1 Donatello. Next one, Mesopotamia నాగరికతలో దేవాలయాల నగరంగా గుర్తింపు పొందినది. మెసపటోమియా నాగరికతలో దేవాలయాల నగరంగా గుర్తింపు పొందినది option 2 Uruk. Next one, భారత లౌకిక విధానం వీటిని కలిగి ఉంటుంది. దీనికి ఆన్సర్ ఆప్షన్ 4 ABCD. ఒక మతవర్గం మరొక వర్గంపై ఆధిపత్యం చెలాయించదు. భారత రాజ్యం ఒక మత సమూహంచే పాలించబడదు. ప్రభుత్వం ఏ ఒక్క మతాన్ని ప్రోత్సహించదు. అవసరమైన సందర్భాలలో ప్రభుత్వం మత విషయాలలో జోక్యం చేసుకుంటుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అధ్యక్ష తరహా వ్యవస్థకు సంబంధించిన ప్రధాన అంశాలు గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మరియు సి. శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వాహక శాఖ ఏర్పడదు. శాసన నిర్మాణ శాఖకు కార్యనిర్వాహక శాఖ బాధ్యత వహించదు.
నెక్స్ట్ వన్, ఈ అధికరణ ప్రకారం గవర్నర్ తన విధులను నిర్వర్తించడంలో సహాయపడడానికి మరియు సలహా ఇవ్వడానికి ముఖ్యమంత్రి నాయకత్వంలోని మంత్రిమండలి ఉంటుంది. Answer option 3, 163 clause 1. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.